CHITTOOR updatenews కి స్వాగతం. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ లో భాగంగా శనివారం చిత్తూరు నగరపాలక సంస్థలు చిత్తూరు జిల్లా విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ ఇస్మాయిల్ ఆధ్వర్యంలో పలు కంపెనీలు సోలార్ పరికరాలను ప్రదర్శనగా ఏర్పాటు. నగరపాలక సంస్థ ఉద్యోగులకు, పొదుపు సంఘాల మహిళలకు, అక్కడికి వచ్చే ప్రజలకు వాటి లబ్ధి కోసం వివరించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఏఈలు, లైన్మెన్లు, పలు సోలార్ విద్యుత్ పరికరాల కంపెనీ సిబ్బంది పాల్గొని వాటి వినియోగం గురించి వివరించారు.
ఒక లైన్ వేసాను. అర్థం చేసుకో, ఏది చేసినా దాంట్లో అర్థం ఉంటుంది.
రోజు సోలార్ విద్యుత్తుకు సంబంధించి ప్రజలందరికీ దీని యొక్క విశేషాలు తెలియజేయాలని, దీని యొక్క ప్రయోజనాలు, దీనికి ఇస్తున్న రాయితీలు ఇవన్నీ ప్రజలందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్ నందు ఈ జిఎస్ సూపర్ జిఎస్టి ఈ స్టాల్స్ పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు చిత్తూరు మున్సిపల్ ఆఫీసు ఆవరణలో ఈ జిఎస్టి సందర్భంగా మనం స్టాల్స్ని అరేంజ్ చేసి వీటి గురించి ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏంద్రా అంటే ఈ సోలార్ ప్యానల్స్ మీద అంతకుముందు ఉన్న జిఎస్టి ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి అంటే సెవెన్ పర్సెంట్ జిఎస్టి తగ్గించడం జరిగింది. అదేవిధంగా సో మన ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్, చాలా ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ మీద ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండింది జిఎస్టి, అది ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్కి ఫైవ్ పర్సెంట్కి వేరియస్ కాంపోనెంట్స్ మీద తగ్గడం జరిగింది. అందువలన చాలా విద్యుత్ పరికరాల ధర చాలా వరకు తగ్గడం జరిగింది. ఇది గమనించి ప్రజలందరూ కూడాను ఇది మంచి అవకాశం. పండగ దినాల్లో దసరా పండగ కానీ దీపావళి పండగ కానీ ఈ విద్యుత్ పరికరాలని కొని అదేవిధంగా ఇంటి మీద సోలార్ రూఫ్ టాప్ అరేంజ్ చేసుకొని ఈ యొక్క ఈ సూపర్ జిఎస్టి, ఈ సూపర్ సేవింగ్ని ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు పొందాలని చెప్పి అనేది ఈ కార్యక్రమాల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ప్రతి వన్ కిలోవాట్ సోలార్ ఇన్స్టాల్ చేసుకుంటే వాళ్ళకి థర్టీ థౌజండ్ సబ్సిడీ వస్తుంది ప్రభుత్వం కాడి నుంచి. టూ కిలోవాట్స్ అయితే సిక్స్టీ థౌజండ్ వస్తుంది. త్రీ కిలోవాట్స్ ఇన్స్టాల్ చేసుకుంటే డెబ్బై ఎనిమిది వేలు. అదేవిధంగా ప్రతి బీసీ వినియోగదారుడికి ఇది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై వేల రూపాయలు ప్రోత్సాహకం వస్తుంది. ఆ విధంగా తొంభై ఎనిమిది వేల దాకా ప్రోత్సాహకం ఆల్రెడీ మనం డిక్లేర్ చేసేస్తున్నారు. ఈ జిఎస్టి సూపర్ సేవింగ్ వల్ల ఇంకొక లక్షకి ఏడు వేల రూపాయలు, అంటే అంతకుముందు రెండు లక్షల పదివేలు, రెండు లక్షల ఇరవై వేలు జరిగే ఈ ప్యానళ్ళు ఇప్పుడు మొత్తం విలువ రెండు లక్షలు, అరౌండ్ టూ ల్యాక్స్కి వాళ్ళకు వస్తుంది. ఈ సబ్సిడీ పోను మిగిలినది బ్యాంకర్స్ లోన్ ఇస్తారు. ఎటువంటి బాదరబంది లేకుండా, ఎటువంటి ఈ కొలాటరల్ లేకుండా వాళ్ళకి ఫ్రీ మన చాలా సులభంగా, సునాయాసంగా బ్యాంకర్స్ లోన్ ఇస్తారు. ఆ బ్యాంకర్స్ యొక్క లోను మూడు నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో వాళ్ళకి తగ్గే కరెంటు బిల్లుతోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు ఈ ఇది ఇన్స్టాల్ చేసిన దానివల్ల వాళ్ళ బిల్లు తగ్గుతుంది. ఇప్పుడు ఒక త్రీ కిలోవాట్ పెట్టుకుంటే మూడు వందల అరవై యూనిట్స్ జనరేట్ చేస్తుంది ఆ ప్యానల్. అదేవిధంగా టూ కిలోవాట్ ప్యానల్ అయితే టూ ఫార్టీ యూనిట్స్ జనరేట్ చేస్తుంది. వన్ కిలోవాట్ ప్యానల్ నూట ఇరవై యూనిట్లు మినిమం జనరేట్ చేస్తుంది. దాని ద్వారా వచ్చిన ఈ కరెంటు బిల్లు తగ్గుదలనే బ్యాంకు వాళ్ళకి కట్టేస్తే, రీపేమెంట్ చేసుకుంటే నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో బ్యాంకు యొక్క రుణం తీరిపోతుంది, నాలుగైదు సంవత్సరాల లోపలే. ఈ సోలార్ ఫలకం యొక్క లైఫ్ ఇరవై ఐదు సంవత్సరాలు కాబట్టి ఇరవై సంవత్సరాల పాటు వాళ్ళు ఈ ప్యానళ్ళు పెట్టుకున్న వాళ్ళు ఉచిత విద్యుత్ అనేది వాళ్ళు అనుభవించవచ్చు. ఇరవై సంవత్సరాల పాటు ఎటువంటి ఇబ్బంది లేకుండా జనరేట్ చేస్తూనే ఉంటుంది. మనం చేయాల్సింది లీస్ట్ మెయింటెనెన్స్. మనం చేయాల్సింది ఏంటంటే వారానికి ఒక రోజు దాన్ని ఉదయం పూట ఆరు గంటల లోపల ఉదయం పూట ఒక బకెట్ నీళ్లు దాని మీద చల్లితే చాలు, దాని మీద వేస్తే చాలు, ఒక బకెట్ నీళ్లు క్లీన్ అయిపోతూ ఉంటుంది. ప్రతి వారం ఏదన్నా దుమ్ము ధూళి పడితే, ఆ దుమ్ము ధూళి కూడా పడకుండా ఉండే ఏరియాల్లో నెలకు తూరి పోయి వేసినా కూడా సరిపోతుంది. అంతే మెయింటెనెన్స్, అంతకంటే ఇంకా మెయింటెనెన్స్ లేదు దీంట్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించి విద్యుత్తు ఆదా అవుతుంది దీని ద్వారా. చాలా విద్యుత్తు ఇప్పుడు రేటు పెరుగుతా ఉందని చెప్పని మనం అందరం బాధపడతా ఉన్నాం. మనం అందరం కూడా విద్యుత్ వినియోగదారులమే. ప్రతి ఒక్కరు మేము విద్యుత్ ఉద్యోగులమైనా మేము విద్యుత్ వినియోగదారులమే. మనందరికి కూడాను కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పి బాధపడతా ఉన్నాం. కాబట్టి మనందరికి కూడాను ప్రభుత్వం వాళ్ళు ఒక చక్కటి అవకాశాన్ని కల్పించినారు, రాయితీ ఇస్తున్నారు, తొందర తొందరగా బ్యాంకు లోన్స్ ఇస్తున్నారు. చాలామంది సోలార్ వెండర్స్ ఈ కార్యక్రమం మీదనే వాళ్ళు వెండర్స్గా రిజిస్ట్రేషన్ చేసుకుని పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇటువంటి మంచి అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు కూడాను అందిపుచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.